ఢిల్లీలో రాష్ట్రపతి పాలన గురించి మనం మాట్లాడుకోవాలి. ఒకసారి ఆలోచించండి, ఢిల్లీలో రాష్ట్రపతి పాలన అవసరమా కాదా నా కామెంట్స్ చేసి చెప్పండి. ఎందుకంటే ప్రస్తుత పరిస్థితుల్లో కేజ్రీవాల్ రాజీనామా చేయాలి. ఎందుకంటే అక్కడ అడ్మినిస్ట్రేషన్ను ఏది ముందుకు సాగాలన్నా ఈయన సంతకం పెట్టాలి. కీలకమైన నిర్ణయాలు, అందులోనూ ఎండాకాలం వచ్చినప్పుడు కొన్ని కొన్ని డిసిషన్స్ ఉంటాయి, కాలానుగుణంగా కొన్ని డిసిషన్స్ ఉంటాయి. ప్రతి దాంట్లో CM is the key role. కానీ నేను జైలు నుంచే పాలన సాగిస్తానని ఏదో స్వాతంత్ర సమరయోధులాగా ఫీల్ అయిపోయి ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడితే ఇప్పటికీ రాజీనామా చేయకుండా సరే అట్లీస్ట్ ఆ సీఎం భార్యమ్మని బయట ఉన్నారు కదా సునీత కేజ్రీవాల్, ఆవిడనన్నా సరే ఆ గద్దె మీద కూర్చోబెడితే కొంత ఫ్రీ అవుతుంది వ్యవహారం. కానీ ఇప్పటికీ అదే మంకుపట్టు, నేను అట్లనే రాజీనామా చేయకుండా జైలు నుంచే చేస్తా, నేను ఇది పోరాడుతున్నా, నేను ఫైటర్ అని చెప్తున్నారు కేజ్రీవాల్. ఎంత పెద్ద ఫైటరో ఇప్పుడు కస్టడీ పిటిషన్స్ ద్వారా లేకపోతే ఛార్జ్ షీట్లో పేర్కొన్నటువంటి విషయాల ద్వారా తెలిసిపోతుంది. Kejriwal is the kingpin of the scam. Not only in the scam, connection with Khalistan, డబ్బులు ఫ్రమ్ ఖలిస్తాన్, అక్కడ జల్బోర్డు స్కామ్, మందులు పంపిణీ స్కామ్, ఒకటి కాదు బోల్డ్ ఉన్నాయి వరుస పెట్టి. సో బయటికి రావాలంటే ఇన్ని గండాలు బయటికి దాటి రావాలి. సో మీరు క్లీన్ చిట్ చేసుకొని ముందుగా అక్కడ రిజైన్ చేస్తే ఎవరో ఒకరు, పాపం అతిషి మీ పార్టీ నేత, ఇప్పుడు కేజ్రీవాల్ పార్టీ నేత అతిషి ఒక మినిస్టర్, ఏదో కష్టపడతా ఉంది ఆవిడ. ఆవిడ మాట్లాడిన మాటలే ఇవి రాష్ట్రపతి పాలన గురించి, అది చాలా కామెడీగా ఉంటాయి అనుకోండి. సో ఇక్కడ ప్రస్తుతానికి ఆమ్ ఆద్మీ పార్టీని నేను ఉద్ధరించేస్తున్నాను అనే ఫీలింగ్లో ఉన్నటువంటి అతిషి గారు ఢిల్లీలో రాష్ట్రపతి పాలనకు కుట్ర జరుగుతుంది అని చెప్పేసి నిన్న పెద్ద మీడియా సమావేశం ఒకటి ఏర్పాటు చేసి పెద్ద పెద్ద గొంతుకతో చెప్పారు. దేశ రాజధాని ఢిల్లీలో రాష్ట్రపతి పాలనకు బీజేపీ పెద్ద రాజకీయ కుట్రకు తెరతీసిందని ఢిల్లీ మంత్రి అతిషి విమర్శించారు. ఢిల్లీ ప్రభుత్వాన్ని కుప్పకూల్చడానికి రాజకీయ కుట్రలో భాగంగా ఢిల్లీ ముఖ్యమంత్రి కేజ్రీవాల్ను అరెస్టు చేశారని మండిపడ్డారు. ఈ మేరకు తమకు విశ్వసనీయ సమాచారం అందిందని అతిషి వెల్లడించారు. ఒకవేళ ఢిల్లీలో రాష్ట్రపతి పాలన విధిస్తే అది ముమ్మాటికి చట్టవిరుద్ధం, ప్రజా తీర్పుకు వ్యతిరేకమేనని స్పష్టం చేశారు. అరవింద్ కేజ్రీవాల్ నేతృత్వంలోని ప్రభుత్వాన్ని అస్థిరపరిచేందుకు ప్రయత్నాలు జరుగుతున్నట్లుగా స్పష్టమైన సంకేతాలు ఉన్నాయని అతిషి వెల్లడించారు. మంత్రి అతిషి శుక్రవారం ఇక్కడ విలేకరుల సమావేశంలో మోదీ సర్కారుపై నిప్పులు చెరిగారు. కనీస ఆధారాలు లేకుండా కేజ్రీవాల్ను తప్పుడు కేసులో అరెస్టు చేశారని. ఎట్లా మాట్లాడతావు స్వామి, అట్లా నాకు అర్థం కాదు. ఇవన్నీ సిబిఐ ఈడీ చూపిస్తున్న ఆధారాలు కావా? ఢిల్లీలో ఎన్నికైన ప్రజాప్రభుత్వాన్ని పడగొట్టేందుకు కుట్రలో భాగంగానే కేజ్రీవాల్ను అరెస్టు చేశారని అతిషి విమర్శించారు. ఇదే ఆమ్ ఆద్మీ పార్టీ కార్యకర్తలు రైల్వే స్టేషన్లలో అక్కడ ఇక్కడ తిరుగుతా ఈ బోర్డులు పట్టుకొని కేజ్రీవాల్కు మద్దతు ఇవ్వండి అంటే ఒక్కడు పక్కకు రావట్లే. మిగిలిన నలుగురు ఐదుగురు ఆప్ కార్యకర్తలు తప్ప ఎవరూ ఉండట్లే. అక్కడేమి ఢిల్లీలో ప్రజలందరూ రోడ్ల మీదకి ఎక్కేసి కేజ్రీవాల్ జిందాబాద్ అని అనలేదుగా, కేజ్రీవాల్ని బయటకు తీసుకురావాలి అనలేదుగా. ఎక్కడైనా ఒక్కటి సహజంగా సాగినటువంటి ప్రొటెస్ట్ చూపించారా?
లేదే. ఎందుకంటే అక్కడ కూడా ప్రజలు గ్రహించారు, అర్రే మన కేజ్రీవాల్ అట్లా అనుకున్నామే గిట్లనా అని. కథ అర్థమవుతుంది ఎవరికైనా సరే, కొంచెం కామన్ సెన్స్. ఢిల్లీలో చదువుకున్న విద్యార్థులు ఎక్కువ మంది ఎక్స్ప్లెయిన్ చేస్తారు తల్లిదండ్రులకి అర్థం కాని వాళ్ళకి, లేదమ్మా ఇలా జరిగింది అనుకున్నాం అట్లా, కానీ మొత్తానికైతే లిక్కర్ స్కామ్ పాలసీలో ఏదో అవకతవకలు జరిగినాయి, లిక్కర్ పాలసీస్లో ఒక స్కామ్ జరిగింది అని చెప్పేసి చెప్తూ ఉన్నారు, మాట్లాడుకుంటున్నారు. ఇప్పుడు ఈ నడుమ ఏదో ఈ గతంలో కూడా కామెంట్స్ చేశారు ఈవిడ. ఏంటది, ఈవిడంట బీజేపీ పార్టీలు సంప్రదించారంట, నిన్ను కూడా లోపల, నిన్ను అలాగే మిగతా వాళ్ళని కూడా లోపల వేసేయడానికి రెడీ అయిపోతుంది మా ఈడీ అంటే సిబిఐ. సో ఇమీడియట్గా కనుక మీరు బీజేపీలోకి చేరిపోయారు అనుకోండి, మీరు క్లీన్ చీట్ అయిపోతారు, మిమ్మల్ని ఎవరు ఏమీ చేయరు అని చెప్పి వెంటనే బీజేపీ ఈసీకి ఫిర్యాదు చేసింది. అంటే డిఫమేషన్ కూడా రెడీ అవుతుంది, పరువు నష్టం దావా అంటే చూపించాలి కదా, ఒపీనియన్స్ అంటే ఆరోపణలు గుప్పించడం కదా, ఆధారం చూపించాలి కదా, ఎవరు ఫోన్ చేశారు, ఎవరు నీకు అప్రోచ్ అయ్యారు, ఆ వివరణ ఇచ్చుకునే పనిలో కూడా ఉన్నారు. ఇప్పుడు రాష్ట్రపతి పాలన, సరే రాష్ట్రపతి పాలన దశకు తెచ్చుకునే పరిస్థితి రాకూడదు, బట్ వచ్చిందంటే తప్పదు, ఎందుకంటే అడ్మినిస్ట్రేషన్ అనేది జరగాలి, ప్రజలు ఇక్కట్లు పడకూడదు. నువ్వు చేసే స్కామ్ వల్ల జనాలు ఎందుకు బాధపడాలా? సో ఇప్పుడు ఆవిడ చెప్తున్న విషయాల ప్రకారం అనేక విభాగాల్లో ఖాళీలు ఉన్నప్పటికీ, ఇంకేం చెప్తున్నారంటే అనేక విభాగాల్లో ఢిల్లీలో ఖాళీలు ఉన్నప్పటికీ అధికారులను కేటాయించడం లేదు అని ప్రకటించిన నాటి నుంచి అధికారులు సమావేశాలకు హాజరు కావడం లేదని హాజరు కావడం మానేశారని వివరించారు. అధికారులు ఎట్లా సమావేశాలకు హాజరవుతారు? నువ్వు మంత్రివాయే, నువ్వు పిలిస్తే పోతారా? సీఎం పిలవాలా? సీఎం పిలిచే పొజిషన్లో లేడు, అక్కడ కస్టడీగా సహకరించడం లేదు, అక్కడ నుంచి ప్రోగ్రామింగ్ చేస్తానంటే కుదరని పని టెక్నికల్లీ. ఈ కుట్రలో భాగంగానే సీఎం వ్యక్తిగత కార్యదర్శిని పదవి నుంచి తొలగించారని ఆమె చెప్పారు. ఢిల్లీ సీఎం పర్సనల్ సెక్రటరీ మీద క్రిమినల్ కేసులు ఉన్నాయి. అలాంటి కేసులు ఉన్నప్పుడు పర్సనల్ సెక్రటరీగా నియమించుకోకూడదు కూడా. అక్కడ కూడా ఒక ఉల్లంఘనే జరిగింది. ఆ విషయం లెఫ్టినెంట్ గవర్నర్ ద్వారా మళ్ళీ ఆయన ఆదేశాల మేరకు అతన్ని కూడా పీకేయడం జరిగింది. కేజ్రీవాల్ అన్ని విధాలుగా లాక్డ్. సో దాన్ని కూడా ఈవిడ ఆరోపిస్తూ ఉన్నారు. ఢిల్లీలో అధికారం చేపట్టే అవకాశాలు లేవని బీజేపీకి స్పష్టంగా తెలుసన్నారు. 2015-20లో బీజేపీని ఆప్ చిత్తు చిత్తుగా ఓడించిందని గుర్తు చేశారు. పూర్తి మెజారిటీ ఉన్నా ఢిల్లీలో రాష్ట్రపతి పాలనకు కుట్ర చేయడం చట్టవిరుద్ధమన్నారు. భయపడకు, అదే జరుగుద్ది. ఈ ఏడాది ఫిబ్రవరి 17న అసెంబ్లీలో తమ బలాన్ని నిరూపించుకున్నామన్నారు. కాగా ఈ ఆరోపణల్ని బీజేపీ తిప్పికొట్టింది. ప్రతిరోజు కొన్ని అందమైన కథలను వడ్డీ వారిస్తోందని ఎదురుదాడికి దిగింది. ఇదిలా ఉంటే మద్యం విధానానికి సంబంధించిన కేసులో అరెస్ట్ అయి జైల్లో ఉన్న కేజ్రీవాల్కు వరుసగా ఎదురు దెబ్బలు తగులుతూ ఉన్నాయి. అవినీతి ఆరోపణలు చేస్తూ ఒక మంత్రి రాజీనామా చేయగా సీఎం పిఎస్ వైభవ్ కుమార్ను విధుల నుంచి తొలగించారు. అతడి నియామక ప్రక్రియలో నిబంధనల ఉల్లంఘన జరిగినట్లుగా ఢిల్లీ ప్రభుత్వ విజిలెన్స్ విభాగం ఒకటి ప్రకటించింది. అలాగే నాకు మన వాట్సాప్ నెంబర్కి మిత్రుడు ఒకరు పంపించారు. అంటే ఢిల్లీలో ప్రభుత్వ సంక్షోభం ఉన్నది, అక్కడ రాష్ట్రపతి జోక్యం అనివార్యం అని చెప్పేసి రవితేజ దొమ్మెట్టి గారు, అడ్వకేట్ ఆఫ్ ఏపీహెచ్సి అంటే ఆంధ్రప్రదేశ్ హైకోర్టు, ఆయన దొమ్మేటి రవితేజ, క్షమించాలి, దొమ్మేటి రవితేజ న్యాయవాది, ఆంధ్రప్రదేశ్ హైకోర్టు. వారు చెప్తున్నటువంటి ఒక పత్రికా ప్రకటన సారాంశం ఏంటంటే, గందరగోళ సంఘటనల మధ్య ఢిల్లీ జాతీయ రాజధాని ప్రాంతం పాలన సంక్షోభంలో చిక్కుకుంది. ఇటీవల మద్యం కుంభకోణంలో ఢిల్లీ ఉప ముఖ్యమంత్రి మరియు ముఖ్యమంత్రి ఇద్దరి అరెస్టులు పరిపాలనను గందరగోళంలో పడివేశాయి. రాజ్యాంగ మరియు పరిపాలనా స్థిరత్వంపై ఆందోళనలు రేకెత్తించాయి. ప్రజాస్వామ్యం యొక్క సూత్రాలు మరియు చట్టబద్ధమైన పాలన సమతుల్యతలో ఉన్నందున ఢిల్లీ ప్రజల ప్రయోజనాలను కాపాడటానికి తక్షణ రాజ్యాంగబద్ధమైన జోక్యం అవసరం. ప్రస్తుతం ముఖ్యమంత్రి మరియు ఉప ముఖ్యమంత్రి ఇద్దరూ కూడా అవినీతి ఆరోపణలతో జైల్లో ఉండటం మరియు వారి పదవుల నుండి రాజీనామా చేయకపోవటం రాజ్యాంగ సంక్షోభం దిశగా దేశం అడుగులు వేస్తుందనే చర్చ దేశంలోనే కాదు ప్రపంచం మొత్తం జరుగుతుంది అనడంలో అతిశయోక్తి లేదు. జైలు నుండి ఢిల్లీ పరిపాలన అసమర్థంగా మారే ప్రమాదం ఉంది. ఇది పౌరులకు మరింత అనిశ్చితిని కలుగజేస్తుంది. ఈ పరిస్థితిని నివారించడానికి తక్షణ చర్య అవసరం. ముఖ్యమంత్రిపై చర్యలు తీసుకునే అధికారం ఇతర రాష్ట్ర గవర్నర్ల మాదిరిగా ఢిల్లీ లెఫ్టినెంట్ గవర్నర్కి లేదు. ఎందుకంటే ఢిల్లీ ముఖ్యమంత్రి మరియు ఇతర మంత్రులను నియమించే అధికారం భారత రాష్ట్రపతికి మాత్రమే ఉంటుంది. భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 239 AB, article 239 AA clause 5 ప్రకారం, అలాగే ఆర్టికల్ 74 క్లాజ్ 1 ప్రకారం అసాధారణ పరిస్థితుల్లో జోక్యం చేసుకోవడానికి, ఢిల్లీ ప్రభుత్వం సజావుగా సాగేలా చూడడానికి రాష్ట్రపతికి విచక్షణా అధికారాలు మన రాజ్యాంగంలో స్పష్టంగా ఇవ్వబడ్డాయి. రాజ్యాంగపరమైన నిబంధనలు మరియు రాజ్యాంగంలో ఉన్న అధికరణల ప్రకారం ప్రత్యేకించి భారత రాజ్యాంగంలోని article 74 clause 1, article 239 AB, article 239 AA clause 5 మరియు సాధారణ నిబంధనల చట్టం 1987లోని సెక్షన్ 21 పాలన యొక్క కొనసాగింపు మరియు ప్రజా సంక్షేమాన్ని పరిరక్షిస్తూ ఈ సంక్లిష్టమైన కాలంలో నావిగేట్ చేయడానికి చట్టపరమైన సమగ్ర వ్యూహాన్ని తెలియపరుస్తూ ఉన్నాయి. ఆర్టికల్ 239 AA clause 5లో పేర్కొన్న లేదా ఉపయోగించబడిన ప్లెజర్ అనే పదం ఢిల్లీ ముఖ్యమంత్రి మరియు ఇతర మంత్రులు రాష్ట్రపతి యొక్క అభీష్టానుసారం పనిచేస్తారని నిర్వచిస్తుంది. పాలన మరియు ప్రజా సంక్షేమానికి ఉత్తమమైనదిగా భావించే అంశాల ఆధారంగా వారిని నియమించడానికి, సస్పెండ్ చేయడానికి లేదా తొలగించడానికి రాష్ట్రపతికి ఉన్న అధికారాన్ని నొక్కి చెబుతుంది. ఈ క్లిష్ట తరుణంలో రాష్ట్రపతి ఈ అధికారాలను ఖచ్చితంగా వినియోగించుకోవాలని, వినియోగించే అవసరం ఉందని చెప్పారు ఆయన. అంతేకాక ప్రజా ప్రయోజనాల కోసం అవసరమైతే భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 356లో అందించిన విధంగా ప్రభుత్వాన్ని రద్దు చేయడం, రాష్ట్రపతి పాలన విధించడం వంటి ఎంపికలు, అవకాశాలు ఉన్నాయి. చట్టపరమైన నిబంధనలు, ప్రత్యేకించి జనరల్ క్లాజుల చట్టం 1897లోని సెక్షన్ 21 ఆదేశాలు జారీ చేయడమే కాకుండా పరిస్థితులకు అనుగుణంగా వాటిని సవరించడానికి, మార్చడానికి లేదా సస్పెండ్ చేయడానికి కూడా అధికారాన్ని మంజూరు చేస్తుంది. సమర్థవంతమైన పాలనను నిర్ధారించడంలో మరియు క్షీణిస్తున్న పరిస్థితులను వెంటనే పరిష్కరించడంలో ఈ సౌలభ్యం ఉపయోగపడుతుంది. ప్రస్తుత సంక్షోభానికి అత్యున్నత మరియు నిర్మాణాత్మక చర్య అత్యంత కీలకం. ప్రజాస్వామ్య సూత్రాలను, చట్టబద్ధ పాలనను, ఢిల్లీ ప్రజల సంక్షేమాన్ని కాపాడుకోవడం అత్యవసరం. సుస్థిరతను పునరుద్ధరించడానికి మరియు ఢిల్లీ ప్రభుత్వం యొక్క సమర్థవంతమైన పనితీరును నిర్ధారించడానికి రాష్ట్రపతి జోక్యం కోసం దేశం ఎదురు చూస్తోంది. ఈ అంశాలను సవివరంగా అనకాపల్లికి చెందినటువంటి హైకోర్టు న్యాయవాది దొమ్మేటి రవితేజ తాను ఇటీవల భారత రాష్ట్రపతికి వ్రాసిన లేఖలో వివరించడం జరిగింది. సమస్య సత్వరమే పరిష్కారం దిశగా వెళ్లని పక్షంలో నిపుణులతో చర్చించి సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి లేఖ ద్వారా ప్రజా ప్రయోజన వ్యాజ్యం దాఖలు దిశగా అడుగులు వేస్తాము అని చెప్పారు ఆయన. సో దీంట్లో ఉన్నటువంటి సమాచారం ఆధారంగా ప్రస్తుతం ఉన్నటువంటి ఢిల్లీ పరిస్థితుల్ని మనం అబ్జర్వ్ చేసుకుంటే కనుక ఢిల్లీలో ఉన్నటువంటి as of now situation because of the Kejriwal, ఆయన రాజీనామా చేస్తే ఏదో ఒకటి ఆల్టర్నేటివ్గా చూడొచ్చు, చేయట్లేదు కదా. చిన్నపిల్లలు చిన్నప్పుడు చాక్లెట్ల కోసం గొడవ పెట్టుకున్నట్లుగా ఉన్నది వ్యవహారం. ఆయన చేసిందంతా చేసేసి ఇప్పుడు ఈ జిత్తును మారి వేషాలు వేస్తే ఈ దేశం క్షమించదు. అది మన దేశ రాజధాని కూడా, చాలా కీలకమైన ప్రాంతం, సున్నితమైన ప్రాంతం కూడా. ఎందుకంటే రైతు దేశంలో జరిగినటువంటి ఎన్నో దేశ వ్యతిరేక ఉద్యమాలకు కేంద్రం ఢిల్లీ. ఇటువంటి పరిస్థితుల్లో ఎన్నికల ముందు కూడా ఎన్నో ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. ఏ అధికారులు వారి పని చక్కగా చేసుకుని వెళ్తే కదా మొత్తం అంతా సవ్యంగా సాగుద్ది, లేదంటే ప్రమాదమే కదా. నాకు అనిపిస్తోంది ఇదే ధోరణిలో కేజ్రీవాల్ రాజీనామా చేయకుండా, సహకరించకుండా దర్యాప్తు సంస్థలకి కొనసాగితే గనక ఇప్పుడు కాకపోయినా మరికొద్ది రోజుల్లో, I mean to say ఎన్నికల తర్వాతనైనా అటువంటి పరిస్థితులు దాపురించే అవకాశం ఉంది. లెఫ్టినెంట్ గవర్నర్ హోదాలో చేయాల్సిన కార్యక్రమాలు అన్నీ చేయలేరు, వారికి కొన్ని పరిమితమైనటువంటి అధికారాలే ఉంటాయి. సో రాష్ట్రపతి ఇన్వాల్వ్ అవ్వాల్సి ఉంటుంది, కొత్తగా ఎన్నుకునే అవకాశం ఉంటుంది, లేదా ప్రభుత్వాన్ని డిజాల్వ్ చేసే అవకాశం కూడా ఉంటుంది. సో చూడాలి ఏం జరుగుతుంది అనే విషయం.